మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ గారు కొన్ని రోజుల క్రితం ప్రమాదవశాత్తు కింద పడిపోయి కుడి భుజానికి గాయమయ్యి, అదేవిధంగా బ్రెయిన్లో కూడా బ్లడ్ క్లాట్ అయ్యి గుంటూరులోని లలిత హాస్పిటల్లో జాయిన్ అవ్వటం అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో విషయాన్ని తెలుసుకున్న మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించడం, అదేవిధంగా మాదిగ ఉద్యోగుల సమాఖ్య నుంచి కూడా మరి వైద్యానికి అయ్యే ఖర్చులను కూడా ఎంఈఎఫ్ నేతలు కూడా బరాయిచ్చారు. ఈ నేపథ్యంలో గత 2 రోజుల క్రితమే కుడి భుజానికి శస్త్రచికిత్స జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఆంధ్ర తెలంగాణకు సంబంధించి MRPS అనుబంధ సంఘాల నాయకులు చాలామంది గుంటూరులోని లలిత హాస్పిటల్కి వెళ్ళి నాగరాజు గారిని పరామర్శించి ధైర్యం చెప్పి వచ్చారు. ఈ నేపథ్యంలో శుక్రవారం శస్త్రచికిత్స పూర్తి అయిన తర్వాత 2 రోజుల విరామం తర్వాత డిశ్చార్జ్ చేసినట్లుగా మనకి సోషల్ మీడియా ద్వారా తెలుస్తుంది. దీనికి సంబంధించి MRPS రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ మాదిగ, ఎంఎస్పి నేత కూచిపూడి సత్యంతో పాటు పలువురు గుంటూరు జిల్లా ముఖ్య నేతలు కూడా దీనికి సంబంధించి ఇన్ని రోజులుగా పర్యవేక్షిస్తూ నిన్న డిశ్చార్జ్ అనంతరం కూడా MRPS MSP నేతలు దగ్గరుండి బయటకు కూడా హాస్పిటల్ నుంచి బయటకు కూడా తెచ్చినట్లు మనకి సోషల్ మీడియా ద్వారా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ గారు విద్యార్థి నేతగా ఉండి తర్వాత MRPS బాధ్యతలు చేపట్టిన తర్వాత విస్తృతంగా తెలుగు రాష్ట్రాల్లోని ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎంఆర్పిఎస్ను బలోపేతం చేసేందుకు ఇటీవల కాలంలో MRPS కూటమికి సపోర్ట్ చేసిన నేపథ్యంలో కూడా ప్రకాశం జిల్లా మొత్తం తిరిగి కూటమి అభ్యర్థులను గెలిపించాలని విస్తృత ప్రచారం చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇటువంటి పరిస్థితుల్లో కూడా మరి అన్నగారికి ప్రమాదవశాత్తు ఇలా జరగటం చాలామంది బాధించింది. ఈ నేపథ్యంలో కూడా చాలామంది పరామర్శించారు. ఎట్టకేలకి మరి శస్త్రచికిత్స అనంతరం డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళారు కాబట్టి త్వరగా కోలుకొని మళ్ళా యథావిధిగా ఉద్యమ స్థానంలోకి అందరినీ బలోపేతం చేసేందుకు మళ్ళా జనస్రవంతిలోకి రావాలని అందరూ కోరుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ మెరుగైన ఆరోగ్యంతో, పూర్తి ఆరోగ్యంతో మళ్ళా ఉద్యమంలో పాల్గొనాలని MRPS శ్రేణులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.